ఈరోజు అనేకమైనటువంటి పార్టీలు వస్తున్నాయి, పోతున్నాయి. కానీ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో అవి ఈనాటికి కూడా సఫలీకృతం కావడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తున్నాం, ఈరోజు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అంచెలంచెలుగా ఈ సంవత్సరం కొన్ని ఉంటే ఇంకొక సంవత్సరం ఇంకా కొన్ని జత చేసి ఈరోజు మనం ఈ రాజకీయ పార్టీలు మనకు చెప్పడం జరుగుతుంది. కాకపోతే మనకు రాజ్యాంగం ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో ఆ రోజే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో ఇవన్నీ కూడా పొందుపరచడం జరిగింది. అవి ఏమిటంటే ఎవరైతే వెనకబడిపోతున్నారో, వెన వెనకబడిన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ అప్లిఫ్ట్ చేయడానికి, మిగతా ధనికులతోన సంపన్న వర్గాలతోన సమానత్వం చేయడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా కేంద్ర ప్రభుత్వానికైనా కొన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టచ్చు అనేటటువంటి ఒక అధికారాన్ని మన రాజ్యాంగం పాలకులు కల్పించారు. కానీ మనం చూస్తున్నాం, ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఈ సంక్షేమ పథకాలు అనేటివి అమల్లోకి రాలేదు. కానీ అంచెలంచెలుగా ప్రజల్లో కొంచెం చైతన్యం వచ్చింది కాబట్టి ఈరోజు ఈ సంక్షేమ పథకము అనే దాంతో కాలం గడుపుకోవడం, తర్వాత ఇంకొక ఎలక్షన్స్ వచ్చేదికి ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు పెట్టడం, ఇవన్నీ కూడా ఇప్పుడు సంక్షేమ పథకాల పైనే ఈ అధికార పార్టీలు అంటే ప్రముఖమైన రాజకీయ పార్టీలన్నీ కూడా ఈరోజు ఆధారపడడం జరిగింది. అవి ప్రవేశపెట్టి ఈ బడుగు బలహీన వర్గాల నుంచి వాళ్ళు రాజ్యాధికారాన్ని స్వాధీనం చేసుకుంటున్నారు. కాకపోతే మేము కోరుకునేది ఏంటంటే దాంట్లోనే కాదు, ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఏవైతే ఉన్నాయో అంటే ఎస్ బీసీసు, ఎస్సీసు, ఎస్టీసు, తర్వాత మైనారిటీసు, వాళ్ళందరికీ కూడా రాజ్యాంగ పదవుల్లో కూడా వాళ్ళకు హక్కులు ఆ విధంగానే ఇవ్వాలని ఉంది. ఆ విధంగా రాజ్యాంగంలో మనం మార్పులు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు మనకు కొన్ని జడ్జిమెంట్స్ వచ్చినాయి. యాభై పర్సెంట్ కంటే ఎక్కువ రిజర్వేషన్స్ పెట్టకూడదు అనేది సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. కాకపోతే కొన్ని రాష్ట్రాలు దాన్ని అధిగమించి కొన్ని అరవై పర్సెంట్, అరవై ఐదు పర్సెంట్ కూడా ఇస్తున్నాయి, మనం చూస్తున్నాం. తమిళనాడులో కూడా అట్లా ఇచ్చినారు. కాకపోతే మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ విధంగా రిజర్వేషన్ పెంచాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఎవరికి పెంచాల రిజర్వేషన్ అనేది ఇక్కడ చర్చనీయాంశము. ముఖ్యంగా బీసీస్, బ్యాక్వర్డ్ క్లాసెస్, అది నైన్టీన్ థర్టీ త్రీలోనే మనకు జనాభా లెక్కలు తీసినప్పుడు ఈ బీసీస్ అనేవాళ్ళు fifty three percent of the population ఉండాలని ఆ రోజే నిర్ణయించడం జరిగింది. ఎప్పుడు నైన్టీన్ థర్టీ త్రీలో. కాలక్రమేణా ఇంకా వాళ్ళ జనాభా పెరిగిపోయింది. ఇప్పటికి అంచనాల ప్రకారం ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ బీసీలు ఉన్నారని చెప్పి మనకు అర్థమవుతుంది. కానీ వాళ్ళకి రిజర్వేషన్స్ ఎక్కడున్నాయి? ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారు. ఆ రిజర్వేషన్ సరిపోతుందా? వాళ్ళ వాళ్ళ దామాషా ఎంత? ఈ ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి కూడా సమానమైనటువంటి హక్కులు అనుభవించుకునేదానికి అవకాశం ఉంది అని మన రాజ్యాంగం చెప్పినప్పుడు మరి వాళ్ళని reservation twenty five percent twenty seven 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 పర్సెంట్కు ఎందుకు పరిమితం చేయాలి అని మేము ఈరోజు అడుగుతున్నాం ఒక న్యాయమూర్తిగా.
ఓకేనా? నమస్తేనా?
అదేవిధంగా అదేవిధంగా ఇప్పుడు రాజకీయ రాజకీయాల్లో చూసుకోండి, ఏదైనా క్రీమ్ పొజిషన్స్ ఏముంటాయో దాన్ని అన్నింటిలోనా కూడా పెద్దవాళ్ళు అగ్రవర్ణాల వాళ్ళకే స్థానం ఇస్తున్నారు.
ఎక్కడున్నావు? ఆర్ఎంఎస్ ఏదో
ఏడ అరోకొర చిన్న చిన్న పదవులు ఈ బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీస్కి ఇస్తున్నారు.
ఫోన్ మాట్లాడుతుంది.
పదవులు ఇస్తున్నారు కానీ పవర్ మాత్రం ఇవ్వడం లేదు. పవర్ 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 ఇవ్వకుండా పోతే ఆ పదవులు ఇచ్చిన పదవులకు ఏమి సఫలీకృతమవుతాయి, దానివల్ల యూజ్ ఏముంటుంది? ఈరోజు మనం చూస్తున్నాం, ఈ ఎస్సీస్ పైన, ఎస్టీస్ పైన, బీసీల పైన దాడులు జరుగుతున్నాయి. అయితే వాళ్ళకి దాడి చాలా న్యాయమైన సమస్యల పైన ఉంటుంది. అగ్రవర్ణాలు దాడి చేస్తారు. వీళ్ళు ఎవరన్నా కానీ వాళ్ళు ఏదైనా పోలీస్ స్టేషన్కి పోయినా, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, కలెక్టర్ ఆఫీస్కి పోయినా వీళ్ళకి న్యాయం జరగడం లేదు. అక్కడి నుంచి అగ్రవర్ణాల వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. న్యాయమైన సమస్యలైనా కూడా వాళ్లకు ఈ అధికారులు పలకడం లేదు. పైపించు వాళ్లకు నీచంగా మాట్లాడి వాళ్ళు పంపివేయడం కూడా మనం ఈరోజు చూస్తున్నాం. ఈ విధమైనటువంటి విషయాలు మనం పదే పదే చూస్తున్నాం.
ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఉంటేనే ఇంకా ఇది ఇంకా ఆర్అండ్బి గెస్ట్ హౌస్.
అంతేకాకుండా ఇప్పుడు ఎం ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ సీట్లలో కూడా అరాకొరిగా ఇస్తున్నారు. ఎందుకు? సాటిస్ఫై చేయడానికి. మేము కూడా ఇస్తున్నాము వాళ్ళకి, ఎస్సీలకి ఇచ్చినాము, ఎస్టీలకి ఇచ్చినాము, బీసీలకి ఇచ్చినాము. మేము పత్రికల వారిని కూడా అడుగుతున్నా ఈరోజు, వాళ్ళు పదవులు ఇచ్చినారు కానీ ఆ వాళ్ళకి ఏమైనా అధికారాలు ఇచ్చారా అని అడుగు.